లూకా సువార్త 5వ అధ్యాయము 18వ వచనము 19వ వచనము.
కొందరు మనుష్యులు పక్షవాయువు గల ఒక మనుష్యుని మంచం మీద మోసుకుని వాణ్ణి ఇంటి మీదకెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వాణ్ణి దించిరి.
దేవునికి స్తోత్రము. యేసుప్రభు గారు ఒక ఇంట్లో వాక్యం చెప్తున్నారంటండి. అక్కడికి అనారోగ్యులు అందరూ కూడా వస్తున్నారంట. అనారోగ్యం గలవారు వస్తున్నారు. వచ్చి ఆ బోధ వింటూ యేసుప్రభు ద్వారా స్వస్థత నొందుతూ తిరిగి వెళ్తున్నారు. అయితే పక్షవాయువు గల ఒక పేషెంట్ని తీసుకుని, ఒక రోగిని తీసుకుని జనులు వచ్చారంటండి. ఆయన ఎలా తీసుకొచ్చారండి? మంచం మీద నలుగురు పట్టుకుని తీసుకొచ్చారంటండి. తీసుకొస్తే మరి ఇక్కడ ఇంటి నిండా జనం ఉన్నారు. ఈ జనంలోకి వెళ్ళాలంటే లేట్ అయిపోద్ది. వాళ్ళు జనంలోకి వెళ్ళి లైన్కి వెళ్ళాలంటే ఏమవుతుందండి? లేట్ అయిపోద్ది. వీళ్ళు ఏం చేశారండి? వెనక నుంచి వెళ్ళి పెంకు పైకి ఎక్కారంటండి. ఎక్కడికే? ఇంటి మీదకి ఎక్కారంటండి. అవి మరి బంగాళా పెంకు లేదా మామూలు పెంకు నాకు తెలియదు, కానీ ఆ పెంకులు తీశారంటండి. పెంకులు తీసి మంచం మీద దింపాలంటే ఎన్ని పెంకులు తీయాలండి? ఈ పెంకులు తీసినప్పుడు ఆల్కాని యేసుప్రభు మీద పడిపోతే పైనుంచి పడిపోరా? యేసుప్రభు గారు అందరికి స్వస్థత చేస్తున్నారు. వీళ్ళందరూ వచ్చారు, అందరు లైన్లో వెళ్తున్నారు. రోగిగా బాధపడుతున్న వారు చెప్తున్నారు. వెంటనే ఆయన ప్రార్థన చేసి స్వస్థతనిస్తున్నారు యేసుప్రభు గారు. మరి వీళ్ళు వెనక నుంచి పైకి ఎక్కేసి ఈ పెంకులు తీసేసి కిందకి మంచం దింపేశారంట. ఇంకా నా యేసుప్రభు మీద పడిపోలేదు, అందరు దుమ్మేయాలి కదా. ఇంకో రోగులు ఉంటారు, వీళ్ళు అందరూ ఉంటారు కదా. ఏంటి వీళ్ళ కంగారు ఏంటండి? వీళ్ళకి ఏముందండి? కంగారు ఉంది. అంతేనా కాదంటారా? వీళ్ళు కంగారుగా మంచం దింపారంటండి పైనుంచి. యేసుప్రభు గారు పైకి చూస్తారు కదా, చూసినప్పుడు ఏమనాలండి? ఓ కంగారు మనుషులారా, నేను చేస్తున్నాను కదా, లైన్లో రావచ్చు కదా, ముందు వచ్చిన వాళ్ళు అందరూ ఏమైపోతారు? మీరు వెనక నుంచి పైనుంచి దించేస్తే పరిస్థితి ఏంటి? మీరు అలాగే ఉండండి, ఎలాగా మీరు అక్కడే ఉండండి, మీ పని చెప్తాను నేను. మీరు ఎటువంటి స్వభావం కలిగి ఉన్నారు? ఇతరుల కోసం ఆలోచించే స్వభావంలో లేరు మీరు. ఇతరులంటే మీకు గౌరవం లేదు, ఇతరులంటే మర్యాద లేదు, ఇతరుల కోసం మీకు జాలి, దయ, కనికరం లేదు మీకు. మీకున్న బాధ ఇతరులకు లేదా? మీకున్న రోగం ఇతరులకు లేదా? మీకున్న ఆ యొక్క తొందర ఇతరులకు లేదా? అనాలా అనకూడదని చెప్పండి. అని యేసు ప్రభు గారు వారిని అడగలేదు. సరే సరే తిట్టకుండా వాళ్ళకి ఆశీర్వాదం ఇచ్చారు. వాళ్ళు ఒక పని మీద వచ్చారు. ఏం పని? మాకు స్వస్థత సరిపోద్దే, మా ఊరు నడితే సరిపోద్దే, ఈయన ముట్టుకుంటే సరిపోద్దే, ఈయన మాటితే సరిపోద్దే, మా ఊడు నడిచి అతని పని అతను చేసుకుంటే సరిపోద్ది, మేము మొయ్యలేకపోతున్నాం రోజును. స్వస్థత ఇస్తే కనీసం నడిచి వచ్చేస్తాడు మనకి, అతను పదరత్నం చేసుకుంటాడు, అది చాలు మాకు అని వచ్చారంట వాళ్ళు. వీరందరినీ కూడా తిట్టకుండానే తీసుకొచ్చిన అందరి వైపు అలా చూసి ఒక నవ్వు నవ్వి, యేసుప్రభు గారు అందరినీ ఇలా చూసి నవ్వి ఏం చెప్పారండి?
ఓ బాబు తీసుకొచ్చినందుకు మీకు వచ్చిన నీకు పాపాలు పోని అన్నాడు అంటే చప్పలు కూడా దేవుని మహిమపరచండి. పాపాలు పోయిన తర్వాత మంచం పట్టుకెళ్ళవలసిన అవసరం నలుగురికి లేదు. ఎవరికే? ఈ పాపాలు పోయిన తర్వాత వచ్చిన నలుగురు ఉన్నారు కదండి మంచం పట్టుకుని, ఆ మంచం కూడా ఎవరు పట్టుకెళ్ళిపోయారండి? ఇద్దరే పట్టుకెళ్ళిపోయారు. చప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఆయనకి స్వస్థత వచ్చింది, ఆయనకు పాపాలు పోయినాయంట. చప్పలు కూడా దేవుని మహిమపరచండి. వచ్చిన పేషెంట్కి, రోగికి ఏమైందండి? స్వస్థత కలిగింది. ఆ వచ్చిన వారికి పాపాలు పోయినాయి, ఈయనకి పాపాలు పోయినాయి. అయితే యేసు ప్రభు వాళ్ళని ఏమి అనాపోవడానికి గల రీజన్ ఏంటి అనేది మనము ఒకసారి ఆలోచించగలగాలి. లూకా సువార్త 19వ అధ్యాయము.
1, 2, 3, 4. సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అని పేరుగల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెన గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానేయుండును గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను.
దేవునికి స్తోత్రము. ఈ జక్కయ్య గారిని అక్కడ పక్షవాయువు గల ఆ రోగిని మనం పరిశీలిద్దాం. వారెందుకు ఎక్కడి పైకి, ఈయన ఎందుకు ఎక్కడి పైకి? దేవునికి స్తోత్రం చెప్పాలి. ఇక్కడ జక్కయ్య గారు యేసు ప్రభు చక్కటి విషయాలు చెప్తూ ఒక రూట్లో ఆయన ప్రయాణం ఉందంట. ఆయన రూట్ నెరిగిన జక్కయ్య ఆ రూట్ నెరిగి యేసు ప్రభు అక్కడికి వచ్చేటప్పటికి ఎంతసేపు అవుతుందో నాకు తెలియదు, కానీ అంతసేపు వరకు కూడా యేసు ప్రభుని చూడాలని ఆయన పట్టుకుంటాడంట. వీళ్ళందరిలోనూ యేసు ప్రభు కనపడతలేదంట ఆయనకి. అయితే ఈ జక్కయ్య గారు ఏం చేశారండి? పరిగెత్తుకుని వెళ్ళారు, ఓ చెట్టు ఎక్కారు. ఆ చెట్టు మించి యేసు ప్రభుని చూడొచ్చు అని అనుకున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ పరిగెట్టుకుని ఆ యొక్క మేడి చెట్టు ఎక్కిన ఈ జక్కయ్య ధనవంతుడంట, మంచి ఉద్యోగస్తుడంట, ఆయనకి రాబడి ఉందంట, ఆయనకి బంగ్లాలు ఉన్నాయంట, ఆస్తి ఉందంట, అంతస్తు ఉందంట, ఈ భూమి మీద సంబంధించిన ప్రతిదీ కలిగి ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి కలిగి ఉన్నవాడు యేసు ప్రభుని ఎందుకు వెళ్ళాడండి అతను? యేసు ప్రభు ఆయనకి కనపడట్లేదంట. ఈ ఎంతమంది గుంపులో కూడా యేసు ప్రభు ఆయన్ని క్లియర్గా కనిపించట్లేదు. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పాలి. యేసు ప్రభు కోసం పరిగెట్టడానికి అయితే ఇందాక వచ్చిన ఆయన ఎవరండి? లోపం ఉన్న వ్యక్తి. ఈయన లోపం ఉన్న వ్యక్తి అండి కాదు. అన్నీ ఉండి కూడా పరిగెట్టుకుని వెళ్ళి ఏం చేస్తున్నాడండి? యేసు ప్రభుని క్లియర్గా చూడాలనుకున్నాడంట. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఆయన యేసు ప్రభుని క్లియర్గా చూద్దామని వెళ్ళాడు. యేసు ప్రభు ఆ జక్కయ్యని ఎలా చూశాడండి? క్లియర్గా చూశాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. యేసు ప్రభుకి జక్కే కనపడుతున్నాడో జక్కేకి యేసు ప్రభు కనపడుతున్నాడు. మధ్యలో ఏ ఆటంకము లేదు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. జక్కేకి యేసు ప్రభుకి ఏమైనా అడ్డుందండి? యేసు ప్రభు తలెత్తగానే నేరుగా ఎవరు కనపడ్డారండి? జక్కయ్య కనిపించాడు. జక్కయ్య ఆల్రెడీ తల దించుకునే ఉన్నాడు కనుక యేసు ప్రభు క్లియర్గా కనపడుతున్నాడు. ఇద్దరు సూపులు కలిసి శుభవేళ కలుసుకున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఇద్దరు ఎలా కలుసుకున్నారండి? ఒకరు చూపు ఒకరు చూసుకున్నారు, ఒకరిని ఒకరు నేరుగా చూశారు. అప్పుడు చెప్పాడు, నీ ఇంట్లో రక్షణ లేదని. చెప్పలు కూడా దేని మహిమపరచండి. యేసు ప్రభు నేరుగా చూస్తే ఏం కనపడ్డదండి? అందరికీ ఏం కనపడుతుందండి ఈ జక్కయ్యలోను? ఉన్నవాడు, అన్నీ ఉన్నవాడు, అన్నీ కలిగిన వాడు, అన్నీ ఉన్నాయని కానీ ఆయన దగ్గర ఏమి లేదో గ్రహించగలిగిన వాడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. మన దగ్గర ఏమి లేదో గ్రహించగలిగిన యేసు ప్రభు, ఆయన దగ్గర ఏమి లేదో గ్రహించగలిగిన దేవుడు, ఆయన దగ్గర ఏమి లేదో అది ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కర్లేరిగిన దేవుడు ఏం చేస్తున్నాడండి? అక్కర్లేరిగిన దేవుడు ఏం చేస్తున్నాడండి? జక్కయ్య, నేను చూశాను, నీ ఇంటికి నీకు రక్షణ నేను ఇస్తాను రా, నీకేమి లేదు, రక్షణ లేదు. దేవుని చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. అంటే ఆ కుటుంబానికి అపాయం రాబోతుంది. జక్కయ్య కుటుంబానికి అపాయం రాబోతుంది. జక్కయ్య కుటుంబానికి అపాయం సంభవించబోతుంది. జక్కయ్య కుటుంబానికి ప్రమాదం పొంచి ఉంది. ఈ ప్రమాదం పొంచి ఉన్న జక్కయ్య తెలుసో తెలియకో యేసు ప్రభు నేరుగా నేరుగా ఏ అడ్డు లేకుండా, యేసు ప్రభుకి నాకు ఏ అడ్డు లేకుండా యేసు ప్రభుని చక్కగా స్వయంగా జక్కయ్య నా కల్లారా యేసు ప్రభుని, నాకు ఎవరు అడ్డుంటే కుదరదు, నాకు అతను అడ్డు వచ్చేస్తున్నాడు, ఇతను అడ్డు వచ్చేస్తున్నాడు, నేరుగా యేసు ప్రభు ముఖం చూడాలి, నేరుగా యేసయ్యని మొత్తం నిలువెల్లా యేసయ్యని నేను నా కల్లారా చూడాలి, నా కంటి నిండా యేసయ్యని చూడాలి అని దాన్ని ఏమంటారండి? ఆసక్తి అంటారు. చెప్పలు కూడా దీని మహిమపరచండి. ఏమంటారు దాన్ని అండి? ఆసక్తి, కల్లారా చూడాలి. జక్కయ్య నెట్ని ఇలా చూశాడు. జక్కయ్య, నీకు అపాయం పొంచి ఉంది, నీకు ప్రమాదం రాబోతుంది, నీ కుటుంబానికి, నీ కుటుంబాన్ని అపాయం కలగబోతుంది, నీ ప్రమాదంలో పడబోతుంది, నీకు ఇక్కడి నుంచి నీకు ప్రమాదం ఏమీ లేదు, నీ కుటుంబానికి రక్షణ ఇస్తుందని తీసుకున్నాడు అంట. చెప్పలు కూడా దేని మహిమపరచండి. ముందొచ్చిన కుటుంబంలో పెంకులింపిన ఆ కుటుంబంలోను వాళ్ళంతా పెంకులు బాధ ఎందుకు దింపారండి వాళ్ళు? ఈ పేషెంట్ వల్ల ఆ కుటుంబం అంతా ఏమవుతుందండి? సఫర్ అయిపోతుంది. వీళ్ళందరూ ఆ పేషెంట్తో బాధలు పడేవాళ్ళే. ఇతను ఒక్క బాగుపడితే చాలు, ఇతన్ని బాగు చేసేవాడు ఒక్కడే, ఇతను నిలబెట్టేవాడు ఒక్కడే అని చూన్ చేసుకున్నారంట వాళ్ళు. చెప్పలు కూడా నేను మహిమపరచండి. వారి హృదయంలో ఏముంది? వారికి రాగానే రెండు ఆశీర్వాదాలు ఎందుకు యేసుప్రభు ఇచ్చాడు? వారు పెంకులు దిగి అడ్డంగా దిగారు వాళ్ళు. అయినా యేసుప్రభు వాళ్ళకి ఎందుకు రెండు ఆశీర్వాదం ఇచ్చాడు? వాళ్ళకి స్వస్థత ఇచ్చాడు, పాపం పోయిందని చెప్పాడు, వారిని ఏమనలేదు అని అంటే వారిలో ప్రభు చూసింది ఏంటో తెలుసండి? ఆసక్తి. చెప్పలు కూడా దేని మహిమపరచండి. దేవుడు నీలో నాలో ఏం చూస్తాడో తెలుసండి? నువ్వు ఆసక్తి చూపించినావా లేదా అని చూస్తాడు. నీలో ఆసక్తి పెరగాలని ఆరాధనకు నేను ముందు ఏదో ఒకటి చెప్తూ ఉంటాను. ఆరాధన చేయడానికి మనలో ఆసక్తి ఉండాలి. ఆ ఆసక్తిని పుట్టించడానికి ముందుగా నేను ఆరాధన ముందు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను. ఎందుకు మాట్లాడతానంటే మనలో ఆసక్తి ఉండాలి. ఆసక్తి లేనిదే యేసు ప్రభు వరాలు మనకు పొందలేము.
మనలో ఆసక్తి ఉండాలి. ఆ ఆసక్తిని చూసే దేవుడు, ఆసక్తిని గమనించే దేవుడు. నువ్వు ఏ హృదయంతో వచ్చావో, ఏ ఆలోచనతో వచ్చావో, ఏ తలంపులతో వచ్చావో, ఏ ఉద్దేశంతో వచ్చావో సమస్తము ఎరిగిన దేవుడు. నీలో ఆసక్తి ఉంటే మాత్రము నిన్ను ఈరోజు నీకు రెండు ఆశీర్వాదాలతో నువ్వు తిరిగి వెళ్ళబోతున్నావు. చెప్పలు కూడా దేని మహిమపరచండి. ఆసక్తితో మందిరానికి రావాలి, ఆసక్తితో దేవుణ్ణి కలుసుకోగలగాలి, ఆసక్తితో నా కళ్ళారా దేవుణ్ణి నింపుకోవాలి, నా హృదయమారా నేను వాక్యాన్ని నింపుకోవాలి, నా నోరారా దేవుణ్ణి ఆరాధించాలని రావాలి మనం. నేను ఎలా రావాలండి? ఈ ఆదివారం నేను నోరారా ప్రభుని ఆరాధించాలి, కొనియాడాలి. ఈ ఆదివారం నా నోరారా దేవుణ్ణి ఆసక్తిగా ఆరాధించగలగాలి. నేను ప్రభుని ఆరాధించాలని ఆసక్తితో నువ్వు రాగలిగితే దేవుని ఆత్మచేత నువ్వు రెండు వరాలు పట్టుకెళ్తావు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. నువ్వు వచ్చింది ఉద్దేశం వేరైనప్పటికీ కానీ దాన్ని సఫలపరుస్తాడు. ఇంకొక వరం ఇస్తాడండి. ఏ వరమో తెలుసండి అది? 1 కొరింథీ 14వ అధ్యాయము 12వ వచనం. యేసు ప్రభు ఇచ్చే వరాలు ఏంటండి అయ్యి? ఆత్మ సంబంధమైన. ఆ పెంకులు దిగిన వాళ్ళు దేనికి వచ్చారంటే శరీరం కోసం వచ్చారు. శరీరం ఒక రోగం కోసం వచ్చారు. శరీరంలో ఉన్న బాధ, వేదన, బాధల కోసం వచ్చారు. అయితే ప్రభు వారిని ఏం చేశాడండి? ఆయన ఆత్మలో ఆత్మవరం ఇచ్చాడంటే తప్పులు కూడా దేన్ని మహిమపరచండి. ఎందుకంటే వారు వచ్చిన ఆసక్తి వారికి తెలియదు. నిజంగానే వారికి ఆత్మవరం తెలియదు, ఆత్మ సంగతులు తెలియదు. కానీ వారు వచ్చిన ఆ శరీరం కోసమైనా సరే ఎలాగొచ్చారండి? యేసు ప్రభువును ఒక్కడే దీనికి అర్హుడు అని ఎంచుకున్నాడు. ఆయన ఒక్కడే దీన్ని స్వస్థపరచగలరు అని ఎంచుకున్నారు. అయితే పైనుంచి దించడంలోనూ వాళ్ళకున్న హృదయాన్ని యేసు ప్రభు ఏం చూశాడండి? ఆసక్తిని చూశాడు. వారిలో ఆసక్తి ఎలా ఉందంటే యేసు ప్రభు దొరుకుని కాలమందే మనం వెతకాలనుకున్నారు. వాళ్ళు చెప్పలు కూడా దేన్ని మహిమపరచండి. యేసు ప్రభు ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు. యేసు ప్రభు కపెర్నహూము వచ్చాడు. యేసు ప్రభు ఇంటికి వచ్చాడు. ఆ ఇంటిలో ఉండగానే యేసు ప్రభుని మనం దర్శిందాం, యేసు ప్రభుని పట్టుకుందాం, యేసు ప్రభుని మనం మనసారా యేసు ప్రభు యొక్క కార్యాలు చూద్దాం. యేసు ప్రభుని చూడాలంటే ఇదే మనకు దొరికిన అవకాశం. ఎక్కడో దొరుకుతుంది, మళ్ళీ ఇంకో చోటకి వెళ్తారు కదా, అక్కడ కాదు ఇక్కడే పట్టుకుందాం. ఆయన దొరికిన కాలమే వెతుకుదాం. సో యెషయా గ్రంథంలో ఉంటుంది, యెహోవా దొరుకు కాలమే వెతకమని. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ వాక్యాన్ని నెరవేర్చడంలోనూ ఈ యొక్క పెంకులిప్పుని వారు ధన్యులు. దేవునికి స్తోత్రం చెప్పండి. వాక్యాన్ని నెరవేర్చారు కూడా వాళ్ళు. ఎలాగో నెరవేర్చారు? యేసు ప్రభు దొరికిన కాలమనే వెతికారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ఇంటిలో ఉన్నారంటే ఆ ఇంటిలో ఏమైనా సరే ఆయన్ని కలుసుకోగలగాలి. ఆయన వెళ్ళక ముందే కలుసుకోవాలి, ఆయన అక్కడ ఉన్నప్పుడే కలుసుకోవాలి, ఆయన వాక్యం బోధించినప్పుడే కలుసుకోవాలి. ఆ ఇంటిలో ఉండగానే మనం ఏదో రకం కలవాలి. ఏదో అంటే పెంకులిప్పాలన్న ఆలోచన కలిగిందంటే వారిలో ఉన్న ఆసక్తి ఎంత ఉందో ప్రియమైన వారిలో చెప్పలు కూడా దీన్ని మహిమపరచండి. పెంకులిప్పాలన్న ఆలోచన కలిగిందంటే, పెంకులిప్పి మనం కిందకి మంచం దింపాలన్న ఆలోచన కలిగిందంటే, అటువంటి సాహస కార్యాన్ని ఆ పేషెంట్ని దింపడం ఒక సాహస కార్యమే చెప్పాలి. ఎందుకంటే ఆ పేషెంట్ దించడంలోనూ ఏమాత్రం తేడా వచ్చినా వీళ్ళందరూ కూడా ఏమవుతారండి? అక్కడ ఉన్న ప్రజలందరి మీద పడిపోతారు. అదొక ప్రమాదంగా ఎంచబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా తిడతారు.
ప్రతి ఒక్కరు కూడా కొడతారు. అటువంటి ప్రమాదకరమైన ఆ విషయాన్ని సాహసంగా వారు ఏం చేశారంటే పెంకులిప్పి వెళ్ళగలిగారంటే వారిలో దొరికిన కాలమందే యేసుని వెతకాలనే ఆసక్తి వాళ్ళు ఏమైందండి, పెంచి పెరిగిపోయిందండి. ఆ ఆసక్తిని చూసిన యేసు ప్రభు వారికి వెంటనే ఆత్మవరం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు శారీరకంగా స్వస్థత పొందుతావు, నువ్వు ఆత్మీయంగా కూడా నీకు పాపాలు పోని అన్నాడంట. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. ఇక ముందు నువ్వు నీ మంచాన్ని, నీ బరువుని, నీ బాధ్యతని ఎత్తుకుని మోయగలుగుతావు అని వరం ఇచ్చాడండి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇంతవరకు నీ బాధ్యతని అనేక మంది మోసారేమో, ఇంతవరకు నీ బాధ్యతని అనేక మంది మోసారేమో, ఇంతవరకు నీ బాధ్యతని నీ బంధువులు మోసారేమో, ఇంతవరకు నీ బాధ్యతని నీ తల్లిదండ్రులు మోసారేమో, ఇంతవరకు నీ బాధ్యతని నీ రక్త సంబంధికులు మోసారేమో, ఇంతవరకు నీ బాధ్యతని నీ స్నేహితులు మోసారేమో. ఇక్కడి నుంచి నీ బాధ్యతని నువ్వు మోయగలుగుతావు, అనేక మందికి బాధ్యతగా ఉండగలుగుతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి వరము యేసు ప్రభు దగ్గర దక్కితే దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి గొప్ప వరాన్ని పొందుకుని తిరిగి వెళ్ళిన వారు ఆసక్తి కలిగిన వారు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని యందు మనం ఆసక్తి కలిగి రావాలంట. దేవుని దగ్గర మనం ఆసక్తి కలిగి వాక్యం వినాలంట. ఆసక్తి కలిగి ప్రభుని ఆరాధించగలగాలంట. అప్పుడు మన ఆత్మవరాలు పొందుకోగలుగుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. వారు ఎంతవరకు ఆలోచించుకుని వచ్చారంటే, మనం ఎంతవరకు ఆలోచించుకోగలుగుతామంటే, నరుడు యొక్క ఆలోచన మనకున్న వ్యాధి కోసం, నరుడి యొక్క ఆలోచన మనకున్న బాధ కోసం, నరుడి యొక్క ఆలోచన మనకు లేని ఉద్యోగం కొరకు, మన నరుడి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే మనకున్న పరిస్థితులు బాగోలేని పరిస్థితుల కోసమే మనం దేవుని దగ్గరకు వస్తాం. కానీ దేవుడు దాన్ని చక్కదిద్దగలడు. ఆత్మవరం ఇచ్చి నిన్ను బలపరిచి నిన్ను బాధ్యతగా ఎదిగించగలడు. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. ఎందుకంటే దేవుడు ఆత్మవరాలు ఇవ్వడు అనుకున్నాడంట. అది ఎవ్వరు ఎక్కడెవ్వరు. ఇక్కడ మంత్రాలు తంత్రాలు చేసే ఈ లోకంలో అనేక మంది ఉన్నారు, చేయగలుగుతారు. వారు కూడా వారి దగ్గరికి వెళ్ళి ఏదైనా విశ్వాసంతో వెళ్తే స్వస్థతలు లేవండి. ఎక్కడ దిక్కున అక్కడికి వెళ్తే నాకు ఎలా జరిగిందని చెప్పుకునే వాళ్ళు లేరా? అక్కడికి వెళ్తే నాకు వివాహం జరిగిందని చెప్పుకునే వాళ్ళు లేరండి. అక్కడికి వెళ్తే నాకు ఇల్లు కట్టుకోవడానికి నాకు అక్కడ మొక్కుకుంటే నాకు ఇల్లు కట్టుకున్నాను నేను అని చెప్పుకున్న వాళ్ళు లేరండి. ఈ లోకంలో అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది. మోషే ద్వారా, ఆహారం ద్వారా ప్రభు అద్భుత కార్యాలు చేస్తున్నప్పుడు అక్కడ ఫరో దగ్గర ఎంతమంది కూర్చున్నారండి మంత్రగాళ్ళు? ప్రభు ఆ కప్పల్ని దించితే ఆ మంత్రగాళ్ళు ఏం చేశారండి? ఆ కప్పల్ని ఎల్లగొట్టాడు. అవునా కాదండి? ఈగలను పంపితే ఆ మంత్రగాళ్ళు ఏం చేశారండి? ఈగల్ని వెళ్ళగొట్టగలిగారు. అంటే ఈ లోకంలో కూడా మంత్రాలు తంత్రాలు ఉన్నాయి, మంత్రాలు తంత్రాలు ఉన్నాయి. ఆ తంత్రాల్లో విశ్వాసంతో నమ్మకంతో కొన్ని కార్యాలు కొంతమంది చూస్తున్నారు. ఆ ఏ కార్యాలు అని గ్రహించాలి. వారికి జరుగుతున్న కార్యాలు ఏ కార్యాలు? శరీర సంబంధమైన కార్యాలు ఈ లోకంలో జరిగితే ప్రియమైన వాళ్ళారా, ఆత్మ సంబంధమైన కార్యాలు యేసు ప్రభు ఒక్కడే చేయగలడు. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. ఆత్మ సంబంధమైన కార్యాలు నిన్ను ఈ లోకంలో ఉన్నతమైన స్థితిలో నిలబెడతాయి. ఆత్మ సంబంధమైన కార్యాలు నువ్వు బాధ్యతగా ఉండగలుగుతావు. ఆత్మ సంబంధమైన కార్యాలు నిన్ను సంతోషంగా నిలబెడుతుంది. ఎందుకంటే ఈ లోక సంబంధమైన ఆ విషయాల్లోనే ప్రతి ఒక్కరు కూడా అక్కడ నాకు ఈ కార్యం జరిగింది, ఇక్కడ నాకు కార్యం జరిగిందని ఆ శారీరకంగా ఆ శరీర బాధల కోసం, ఆ శరీర సుఖాల కొరకు, ఈ లోకంలో ఆస్తులంతల కోసం కూడా అందరూ కూడా ప్రయాసపడి వెళ్తున్నారంట. దాని కొరకు మన భక్తుడైన సొలొమోను గారు ప్రసంగి గ్రంథం తీయక్కర్లేదు, కానీ ఏమని రాశాడో తెలుసా? నేను సంపాదించడంలోను, ఆస్తి సంపాదించడంలోను, ఈ లోకంలోను అనేకమైన పనుల్లో నేను పాలు పంచుకుని అనేకమైన సంపాదించుకోవడంలోను, అనేకమైన వ్యాపారాలు చేసి అనేకమైన సంపాదించుకోవడంలోను నేను చూసింది ఏంటంటే అదంతా కూడా వృధా ప్రయాస, అది గాలికి చెదరగొట్టినట్టే ఉంది, ప్రయాసగా ఉంది, గాలికి ఎగిరిపోయే ప్రయాసగా ఉంది తప్ప అందులో ఏమీ కనపడలేదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ లోకంలో అక్కడ వరం ఉంది, ఇక్కడ వరం ఉంది, ఇక్కడ వరం ఉందని తిరిగే వారందరూ కూడా ఆ శరీర కోరికలు తీర్చుకోవడానికి, శరీర సుఖాలు పొందుకోవడానికి, ఈ లోకంలో ఆస్తులు అంతస్తులు సంపాదించుకోవడానికే తప్ప ఆత్మవరం ఇచ్చేవాడు యేసు ప్రభు ఒక్కడే. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకని ఈ పెంకులు ఎత్తిన వారు ఏం చేశారండి? యేసు ప్రభువుని ఒక్కడినే చూన్ చేసుకోగలిగారు, యేసు ప్రభువుని ఒక్కడిని ఎన్నుకోగలిగారు, యేసు ప్రభు దొరికిన కాలమే వెతకాలని కోరుకోగలిగారు. అక్కడ ఉండగానే దర్శించాలనుకున్నారు, అక్కడ ఉండగానే కలుసుకోవాలనుకున్నారు, అక్కడ ఉండగానే ఆయన పాదాల దగ్గర పట్టుకోవాలనుకున్నారు, అక్కడ ఉండగానే ఆయన ప్రాధేయపడాలనుకున్నారు, అక్కడ ఉండగానే ఆయన దగ్గర పశ్చాత్తాపడాలనుకున్నారు. అందుకని యేసు ప్రభు వారికి ఏం చేశాడండి? ఆత్మవరం దయచేశాడు. ఆత్మవరం ఎటువంటిదండి? ఆయన బాధ్యతను మోస్తూ తనకు ఎవరైతే ఉపకారం చేశారో వారందరికీ కూడా సహకరించగలిగిన శక్తినిచ్చి పంపించాడు యేసు ప్రభు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన మంచం మీద ఉన్నంత కాలము ఎవరైతే పోషించగలిగారో, ఆయన మంచం మీద ఉన్నంతకాలం ఎవరైతే సహకరించారో, రెండంతల సహకారాన్ని చేసే శక్తిని యేసు ప్రభు ఆ యొక్క రోగికి ఇచ్చి పంపించాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. అదే ఆత్మవరము. ఇక్కడ అనేక మంది దగ్గర వడ్డీలకి అన్యాయంగా డబ్బులు సంపాదించిన ఆ జక్కయ్య ఏం చేశాడండి? యేసు ప్రభు ఇచ్చిన ఆనందాన్ని తట్టుకోలేక, యేసు ప్రభు ఇచ్చిన సంతోషంలో నిలవలేక, ఆయన ఎవరి దగ్గర అయితే వడ్డీలు తీసుకున్నాడు, ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నాడు, రెండంతలు తిరిగి ఇచ్చేసే సహకారాన్ని దేవుడు ఆ జక్కయ్యకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఎందుకంటే లాక్కోవడమే అలవాటు ఎవరికే? జక్కయ్యకి లాక్కోవడం అలవాటు, దాచుకోవడం అలవాటు, దోచుకోవడం అలవాటు. అటువంటిది ఆ జక్కయ్యకి ఏం అలవాటు అయిందండి? యేసు ప్రభు ఆ ఆత్మవరంలో ఏముందండి? ఇవ్వడం అలవాటైంది, సహకరించడం అలవాటైంది, ఇతరులని పోషించడం అలవాటైంది, ఇతరులకి సహకారిగా నిలబడడం అలవాటైంది, ఇతరులను ప్రేమించడం అలవాటైంది. ఆత్మవరంలో ఉన్న భావాలు తెలుసుకోగలగాలి. ఈ పేషెంట్కి ఏముందండి ఆత్మవరము? దేవుడు ఏమి ఇచ్చాడండి? యేసుప్రభు ఏమి ఇచ్చాడండి? అతనికి ఎవరైతే ఉపకారం చేశారో, ఎవరైతే సహకారం చేశారో వాళ్ళందరికీ కూడా తిరిగి సహకారం చేయగలిగిన శక్తినిచ్చి పంపించాడు. ఎవరైతే ఉపకారం చేశారో వారందరికీ కూడా రెండంతలు ఉపకారం చేయగలిగిన శక్తిని అప్పటికప్పుడు పేషెంట్ ఎవరన్నా మోసుకెళ్ళిపోతారండి? సక్కమని పొరపెట్టి నిలబడడం అంటే మాటలేంటి అంటే, నిన్ను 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 ఎవరిని మర్చిపోను, అందరు నన్ను చూశారు కాబట్టి అందరినీ పోషించగలను అన్నాడు అంటే తప్పుడు కూడా దేని మహింపరచండి. ఈ పేషెంట్ లెగిసి నన్ను దింపురా, నిన్ను వదలను, నన్ను మంచం మీద ఉన్నప్పుడు నీళ్ళు ఇచ్చావు, నీకు పానీయాలు ఇస్తాను చూసుకో, అంత బాధ్యతగా ఆత్మవరం బాధ్యత కలిగింది. ఆత్మవరము ఇతరులను చూసే వరము. ఈ జక్కయ్య లాక్కునేది కాకుండా పెట్టే గుణం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆత్మవరం అనేది డిఫరెంట్ లుక్, డిఫరెంట్ ప్రవర్తన. ఆ లోకానికి ఆత్మవరానికి సంబంధం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. మన ఆసక్తి కలిగిన వస్తే కనుక ఆత్మవరం నువ్వు నేను చూడగలుగుతావు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఆసక్తి కలిగి మందిరానికి రావాలి, ఆసక్తి కలిగి దేవుణ్ణి ఆరాధించాలి, ఆసక్తి కలిగి వాక్యం వినాలి. అప్పుడు ఆత్మవరంలో ఉన్న భావం నీకు తెలుస్తుంది. ఆత్మవరంలో ఉన్న ఆశీర్వాదం పొందుతాం. క్షామాభివృద్ధి ఉందంట ఎక్కడ? సంఘంలో. ఎక్కడుందండి? సంఘంలో. సంఘానికి ఎలా రావాలి మనం? కంగారు కంగారుగా రావాలి, కంగారు కంగారుగా రావాలి. ఎలా వెళ్ళిపోయారు మా నాన్నగారు? నువ్వు వస్తే లేదా పో అని కూడా మా అమ్మనే చర్చికి ఆదివారం అలా వెళ్ళిపోయాడు. నేను మా అమ్మల్ని మిమ్మల్ని టిఫిన్ అయిపోతే అవసరం కొట్టేసి వేసేసుకున్నాడు ఆయన. తప్పేమని అట్టేసి వెళ్ళిపోయాడు, కుట్టు కూడా వెళ్ళిపోయాడు ఆయన. నిజమండి ప్రియమైన, అంత ఆసక్తిగా ఉండేవాడు మా నాన్నగారు. ప్రతి విషయంలోనూ ఆసక్తి, శుభ్ర విషయంలో ఆసక్తి, ప్రతి విషయంలోనూ ఆసక్తిగా ఉన్నారు. నిజంగానే ఏమీ లేని కుటుంబం నుంచి అంత ఎదిగాడు మా ఫాదర్. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఎందుకంటే ప్రియమైన ఆసక్తి ఉండాలి. ఎందుకంటే ఆసక్తి లేకపోతే మనం ఎందులోనూ కూడా రాణించలేం. ఆసక్తి ఉండాలి. ఆ ఆసక్తి కలిగిన వారిగా మనం ఉండాలి. ఆసక్తిగా చెయ్యాలి. దానికి అన్ని గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆత్మవరం పొందుకుంటాం మనం. ఆత్మవరము, ఆ ఆత్మవరంలోను శ్రమ ఎన్నడూ నిన్ను టచ్ చేయదు. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఆత్మవరంలో ఉన్న భావాలు నిన్ను ఎప్పుడు శ్రమ టచ్ చేయదు, ఎప్పుడు నిన్ను బాధ టచ్ చేయదు, ఎప్పుడు నిన్ను కృంగనీయదు. ఎందుకంటే దేవుడు ఒక్కసారి ఆత్మవరం నీకు అనుగ్రహించాడంటే, ఒక్కసారి ఆత్మవరం అనుగ్రహించాడంటే అందుకని ఇంత బలమైన ఆ యొక్క కార్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మంచము పేషెంట్ మంచం అట్టుకెళ్ళిపోవడంలో ఉన్న ఆ యొక్క భావము, ఆవుభావం ఏంటంటే ప్రియమైన వర్లరా, అది బలమైన శక్తితో దేవుడు నింపాడు నిన్ను. అంటే ప్రతీది తాలుకోగలుగుతావు, ప్రతీది తట్టుకోగలుగుతావు, ప్రతీది కూడా నువ్వు సహించగలుగుతావు. ఓర్పు, సహనము అన్నీ కలిగింది ఆత్మవరం. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. ఆ ఆత్మవరాన్ని నువ్వు పొందుకోగలిగితే నువ్వు లోకంలో నువ్వు సంతోషంగా జీవించగలుగుతావు. ఈ లోకంలో నువ్వు ఆనందంగా జీవించగలుగుతావు. ఆత్మవరం పొందుకోవాలి. ఆత్మవరం పొందుకోవాలంటే మనము ఏం కలిగి ఉండాలండి? ఆసక్తి కలిగి ఉండాలి. ఆ ఆత్మవరాన్ని ఈరోజు మనం అందరం పొందుకోగలగాలి. అటువంటి ఆత్మవరం ఇచ్చే దేవుని దగ్గర ప్రతి ఒక్కరు మోకరించి ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించును గాక.